అమ్మా, మీ పేరు?
మంజుల.
అమ్మా, ఏందమ్మా ఇప్పుడు ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి పరిపాలన చూశారు, ఎలా అనిపించింది మీకు?
బాగానే ఉండింది జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు. ఈ అన్నీ బాగానే ఉన్నాయి. పద్దెనిమిది వేలు అమ్మఒడి అన్నీ బాగానే ఉన్నాయి. బాగానే అన్నీ వస్తున్నాయి. బాగానే ఇళ్ళ స్థలాలు కూడా బాగానే వచ్చాయి. ఇంకా ఈ ఈ వల్లే ఏది రాకుండా పోయింది. పద్దెనిమిది వేలు కట్ అయింది, పదిహేను వేలు కట్ అయింది. జనాలు పెద్దోళ్ళకి కూలీలు చేసుకుంటే ఏడు చూస్తే అన్ని వ్యాపారాలు లేవు, అన్నీ రేట్లు పెరిగి ఉన్నాయి, ఏది తెచ్చుకోలేకపోతున్నాము, అన్నీ పెరిగిపోయాయి. ఇప్పుడు ఏది జరగట్లేదు, పనులన్నీ జరగడం లేదు. అది ఈ సిచ్యువేషన్ మార్కెట్లో కూడా వ్యాపారాలు అసలు లేవు మామూలుగా.
ఇప్పుడున్న పార్టీ నాయకులు ఏమంటున్నారంటే పేదల పాలిట మేమే ప్రతిదీ హెల్ప్ చేస్తున్నాం అనే విధంగా మాట్లాడుతున్నారు. ఎంతవరకు అందుతుంది సేవలు?
మనకైతే ఏమీ తెలీదు, ఏమీ అందుబాటులో ఏం లేవు, మనకైతే తెలియదు. తెలిసిన వరకు మనకు చెప్పాము. మా అమ్మఒడి మాకు వచ్చేది ఏంటంటే అమ్మఒడి పద్దెనిమిది వేలు, ఈ ప్రస్తుతం జా పొదుపులో ఉన్న వాళ్ళకి డబ్బులు అవి బాగా వేశాడు జగన్మోహన్ రెడ్డి. ఈ ఇవన్నీ ఈ సంవత్సరం అసలు ఈ ఈ నాలుగు సంవత్సరాలు ఏది ఇది లేదు,
దానికంటే రెట్టింపు వేగంతో పనిచేసి సూపర్ సిక్స్ అనే పథకాలు అమల్లో చేసాము, ఇంకా మంచి చేస్తాము అంటున్నారు. ఏమన్నా పథకాలు ఏమన్నా అందేయా?
ఏమి అందలేదు ఇంతవరకు, ఏ పథకం అందలేదు, ఒక్క పథకం అందలేదు. పదిహేను పదిహేను వందలు అన్నాడు నెలకి, ఆ పథకం అందలేదు. పిల్లల డబ్బులు అందలేదు. జనవరికి అందిపోవాలి, లేకపోతే ఇప్పుడు మే ఏప్రిల్ కన్నా అందుతుందని ఉంటే ఏప్రిల్కి కూడా లేదు. ఇప్పుడు మళ్ళీ జూన్కి వేసాడు, అది కూడా వస్తుందా రాదో తెలియదు. పిల్లలకి మనిషికి ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నా అంతమందికి వేస్తానని చెప్పారు.
అయితే ఇప్పుడున్న ప్రభుత్వం సామాన్య ప్రజలను దోచుకొని తిన్నారు వైసీపీ ప్రభుత్వం అంటున్నారు, ఎంతవరకు వాస్తవం అది?
అవన్నీ మనకి తెలియదు, ఐడియా లేదు. మన దగ్గర అయితే మనం కొత్త ఖర్చులు పెడతానే ఉన్నాము, జ బయట జరిగేటివన్నీ మనకు తెలియదు. మార్కెట్లో నుంచి చెప్తా నేను, అది తెలుసు నాకు. ఈ ప్రభుత్వం మనం అడిగినటువన్నీ ఈ అంగళ్ళు, బయట అంగళ్ళు అవి అసలు ఏమీ లేవు, మామూలుగానే ఏం లేవు. అసలు ఏది పథకం అందలేదు, ఒక్క పథకం అందలేదు. ఇప్పుడు ప్రస్తుతం ఈ వచ్చినప్పటి నుంచి ఒక్క పథకం అందలేదు ఎవరికి, ఆడవాళ్ళకి కానీ, ఎవరికి మగవాళ్ళకి కానీ, ఆడవాళ్ళకి కానీ, కుటుంబ సభ్యులకు కానీ ఎవరికి అందలేదు. అది
ఫైనల్గా రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎవరు సీఎం అయితే మీ అభిప్రాయం బాగుంటుంది?
మాకు జగన్మోహన్, మా పార్టీ అంతా జగన్మోహన్ రెడ్డిదే, మాకు ఆయనే వస్తే బాగుంటుంది.